విజయవాడలో రంగా గారి వర్ధంతి సందర్భంగా నివాళి. ప్రజలకు అంకితమై సమాజానికి మేలు చేయాలన్న ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన నాయకుడు వంగవీటి మోహన రంగా అని జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు.
సమాజం కోసం, ప్రజల కోసం ఆయన నిలబడిన తీరు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమన్నారు. ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూ పవన్ కళ్యాణ్ నాయకత్వంలో సమాజంలోని ప్రతి పేదవాడిలో సంతోషం నింపే విధంగా జనసేన పార్టీ ముందుకు వెళ్తుందని తెలిపారు. మాజీ శాసనసభ్యులు వంగవీటి మోహన రంగా ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా మంగళవారం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పరిధిలోని విద్యాధరపురంలో ఆయన విగ్రహానికి నాదెండ్ల మనోహర్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు వస్త్రాలు, పళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ రంగా గారు చేసిన సేవలను కొనియాడారు.
ప్రజానాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా విజయవాడలో అనేక కార్యక్రమాలు ఆయన్ని గుర్తు చేసుకోవడమే కాకుండా ఆయన నిలిపిన స్ఫూర్తిని కొనసాగించే విధంగా మా నాయకులందరూ కూడా చాలా అద్భుతంగా కార్యక్రమాలు ఉదయం సాగిస్తూనే ఉన్నారు. వాస్తవంగా ప్రజలకి అంకితమై సమాజానికి మేలు చేయాలనే ఉద్దేశంతో రాజకీయ పార్టీల్లో భాగస్వాములు అవ్వడమే కాకుండా పదవుల్ని ప్రత్యేకంగా ఎన్నికైన ప్రజాప్రతినిధిగా రంగా గారు కేవలం సమాజం కోసం, ప్రజల కోసం ఆయన కష్టపడిన తీరు అందరూ కూడా ఆ స్ఫూర్తిని నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకుంటూ, తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా అదే విధంగా సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్క పేదవాడిలో ఒక సంతోషం, ఆనందం నింపే విధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ఎల్లప్పుడూ క్షేత్రస్థాయిలో ఈ విధంగానే పర్యటించుకుంటూ మేము చేస్తున్న అనేక కార్యక్రమాల్లో ముందు ప్రజల్ని వాళ్ళ అవసరాల్ని మేము ముందు పెట్టుకుని దాని తర్వాతే రాజకీయ నాయకులుగా మేము వెనుకుండి నడిపించే విధంగా నిలబడతామని రంగా గారి నాయకత్వం ఖచ్చితంగా వర్ధ.